నిన్న రాత్రి CPI(ML) న్యూ డెమోక్రసీకి చెందినటువంటి ప్రతిఘటన దళానికి చెందినటువంటి రహస్య కార్యకర్తలైనటువంటి కామ్రేడ్ దేవిరెడ్డి, జీవన్, ఆబర్ల రాజన్న అనేటటువంటి ముగ్గురు రహస్య నాయకుల్ని వరంగల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళు పని మీద బయటకు వెళ్తున్నటువంటి స్థితిలో పక్కా సమాచారంతో పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. 24 గంటలు కావస్తున్నప్పటికీ ఇప్పటికీ పోలీసులు వాళ్ళని ఎక్కడుంచింది, ఏం చేస్తున్నది కూడా ప్రకటించడం లేదు. వాళ్ళ ప్రాణానికి హాని పొంచి ఉన్నట్లుగా మాకు అనుమానం ఉంది. వాళ్ళ మీద ఏమైనా కేసులుంటే వెంటనే పోలీసులు కోర్టుకు హాజరుపరచాల్సినటువంటి బాధ్యత చట్టం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం 24 గంటల్లోపే వాళ్ళని కోర్టుకు హాజరుపరచాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉన్నప్పటికీ ఇప్పటి వరకు వాళ్ళని ఎక్కడుంచింది, ఏం చేసింది కూడా తెలియకుండా గోప్యత పాటిస్తున్నటువంటి స్థితిని CPI(ML) new డెమోక్రసీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ మీద ఏమైనా కేసులుంటే వెంటనే కోర్టుకు వాళ్ళని అటెండ్ చేయాలని చెప్పి, వాళ్ళ ప్రాణానికి ఎలాంటి హాని తలపెట్టకుండా వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము CPI(ML) new డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాడి నుంచి గతంలో ఫిబ్రవరి 16వ తేదీన వాళ్ళు పెట్టినటువంటి కేసు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇల్లెందు సమీపంలో కామ్రేడ్ అశోక్ను అరెస్ట్ చేస్తూ ఒక పెద్ద కుట్ర కేసును పెట్టారు. 24 మంది మీద కుట్ర కేసును పెట్టారు. లీగల్ వాళ్ళని కూడా పెట్టిండ్రు. ఆ రకంగా టీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేసీఆర్ ప్రభుత్వానికి, రేవంత్ ప్రభుత్వానికి ఎలాంటి తేడా లేదు. మేము అక్రమ కేసులు పెట్టడంలో, కుట్ర కేసులు పెట్టడంలో మేమేం తీసుకోలేదు అన్నట్టుగా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకని తమ చిత్తశుద్ధిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు నియంత కేసీఆర్ నుంచి విముక్తిని రాష్ట్ర ప్రజలు కోరుకున్నారు. మరొక నియంతృత్వ చర్యలు, నిర్బంధపూరిత చర్యలకు కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకోవద్దని చెప్పి అరెస్ట్ చేసిన వాళ్ళని చట్టబద్ధంగా మీరు 24 గంటల్లోపే కోర్టు ముందు హాజరుపరచాల్సినటువంటి బాధ్యత దేవిరెడ్డి, జీవన్, రాజన్నలకు ఎలాంటి హాని తలపెట్టకుండా వెంటనే వాళ్ళని కోర్టు ముందు హాజరుపరచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.